Welcome to Jana News. నేను మీ రచిత.
Shri Vasavi Annapurna educational society chairman మంచుకొండ సురేందర్ గుప్తా ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ తొలి చైర్మన్ గా నియమితులైన కాల్వా సుజాత గుప్తాను వాసవి కాలనీలో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొని కాల్వా సుజాతను శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా కాల్వా సుజాత మాట్లాడుతూ, కొన్ని దశాబ్దాలుగా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో పోరాటం చేశామని, ఆర్యవైశ్యుల పోరాటాలను గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని తెలిపారు. కార్పొరేషన్ తొలి చైర్మన్ గా తనకు అవకాశం కల్పించిన సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. పేద ఆర్యవైశ్యులకు తాను అండగా ఉంటానని అన్నారు. విద్య, వైద్యం, ఉపాధి రంగాలపై తాను ప్రత్యేక దృష్టి పెడతానని ఆమె తెలిపారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు ఇమ్మడి రమేష్, మొరిశెట్టి శ్రీనివాస్, నల్లపాటి వసంత్, జగిని రమేష్ గుప్తా, పద్మారావు, doctor AR Guptal, Kothapeta green hills colony, Vasavi colony Aryavysya సంఘం నాయకులు పాల్గొన్నారు.
మరి ఈనాటి ఇంత మంచి కార్యక్రమం మీ అందరితో కలవడం నా అదృష్టం. మీరు నా దగ్గర రావడం కాదు, నేనే మీ దగ్గర రావాలి అనే ఉద్దేశం. పదవులు కొంతకాలమే, మనుషులు ఎల్లకాలమే. కాబట్టి అన్న ఫోన్ చేసి, అన్న అమ్మ నీ దగ్గరకు వచ్చి కలుస్తాము అంటే, మీరు అందరు పెద్దవాళ్ళన్నా, లేదు నేనే మీ దగ్గరకు వస్తాను అని చెప్పిండు. సో ఈనాటి ఈ కార్యక్రమం అన్న ఏర్పాటు చేయడం, నేను అనుకున్న ఒక 10 మంది అన్న ఇంట్లో కలుస్తారేమో అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇంతమంది ఉన్నారు. మీ ఆత్మీయతని ఇంత మంచి స్థానం, మీ ఆత్మలో ఇంత మంచి, అంటే మీ అందరి గుండెల్లో ఇంత మంచి స్థానాన్ని కల్పించి ఈరోజు మీతో మీ ముందర నేను ఉన్నాను అని అంటే మీ అందరి ఆశీర్వాదమే. ముఖ్యంగా చెప్పాలనంటే అఫ్కోర్స్ పార్టీల పరంగా అవసరం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు గొడవలు అవుతుండొచ్చు, కానీ వివిధ స్థానాలలో చూస్తే కాల్వ సుజాత మాత్రం అందరి గుండెల్లో ఒక చిన్న స్థానాన్ని అయితే సంపాదించింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి మరి ఏర్పాటు చేసినటువంటి సురేందర్ అన్న, గతంలో ఎంపీ ఎలక్షన్లు ఎప్పటి నుంచి అన్నతో మంచి పరిచయం నాకు. మరి అన్న ఈ రోజు వరకు కూడా ఏ చిన్న విషయం ఉన్నా కూడా నేను అన్నతో షేర్ చేసుకుంటే ఎప్పుడన్నా అన్న కూడా నాకు కాంటాక్ట్లో ఉంటారు. కూడా వైశ్యులకు సేవ చేసే మొట్టమొదటి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఒక మహిళగా నేను గర్విస్తున్నాను. రేపు పొద్దున రాబోయే కాలంలో ఇప్పుడు జరిగింది కాబట్టి రేపు పొద్దున వేసే అడుగు, ప్రతి అడుగు కూడా డెఫినెట్గా కరెక్ట్గా వేసి ఏది అవసరమో ఏది అనవసరమో ఎవరి సహకారం అవసరమో అనేది డెఫినెట్గా తెలిసింది. కాబట్టి రేపు పొద్దున రాబోయే కాలంలో నాలాంటి వాళ్ళు చాలామంది రావాలి. కాల్వ సుజాత ఒక్కటి కాదు, రాజకీయంగా చాలామంది రావాలి. ఎందుకంటే ఒక స్ఫూర్తిగా నేనున్నాను, నాతో పాటు ఒక 10 మంది వస్తే అంటే డెఫినెట్గా నేను వాళ్ళకి నా వంతుగా నేను చెయ్యి అయితే ఇయ్యగలను. నాతో పాటు నా పక్కల మహిళలైనా సరే, మగవాళ్ళైనా సరే, మన వంతుగా డెఫినెట్గా మేము ఇన్నేళ్ళు కష్టపడితే ఏ అనుభవం ఉందో ఆ అనుభవం, ఏ కష్టాలు నష్టాలు ముందుకెళ్ళాలంటే ఏమొస్తాయి అని చెప్పి మాత్రం డెఫినెట్గా కాస్త వాళ్ళకి అందుబాటులో ఉంటానని మాత్రం తెలియజేస్తున్నా.